Dhanasu Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి గురువు. పుత్రులు, వ్యవహారం, ధనం, సుగంధ ద్రవ్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు చంద్రుడు మిథున రాశిలో సంచారం చేయడం వలన సంబంధాలకు కీలకమైనటువంటి ఒక మార్పులు రాగలవు. ఆర్థికమైనటువంటి అవకాశాల మీద ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. గ్రహచార స్థితి వలన విద్య, సంతాన సౌభాగ్యం వంటి క్రియేటివ్ రంగాలలో ఆశాజనకమైనటువంటి ఫలితాలు మీకు కలగగలవు. శని మీ యొక్క రాశిలో ఉండటం వలన ఖర్చులు అధికంగా ఉంటాయి. శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన అలంకార వస్తువులపై, వాహనాలపై తగు జాగ్రత్త అవసరం. అధికమైనటువంటి డబ్బు ఖర్చు అయ్యే విధంగా ఉంటుంది. మీరు అన్ని విషయాలలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఆలోచించి అడుగులు వేయటం చాలా మంచిది. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. ఫైనాన్స్ విషయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టుటకు సరైనటువంటి ఒక సమయం ఇది కాదు. స్టాక్ మార్కెట్ రంగంలో స్పెక్యులేటివ్ ట్రేడింగ్ చేయకుండా లాంగ్ టర్మ్ ఫోకస్ మీరు శ్రద్ధ ఉంచినట్టయితే తప్పకుండా మీ యొక్క మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈ రోజు చిన్న మొత్తంలో ధనాదాయం కలిగినా కానీ ఖర్చులు అనేటివి కూడా ఎక్కువగా మీకు ఉండగలవు. రుణాలకు సంబంధించినటువంటి యొక్క విషయంలో మీకు కొంత ఊరట అనేది లభిస్తుంది. ఈరోజు వీరికి ఎక్కువగా చెడు పనులు, మంచి పనులు సమానంగా ఉంటాయి. స్టాక్ మార్కెట్లో, రియల్ ఎస్టేట్లో, షేర్ మార్కెట్లో లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. కాబట్టి ఆలోచించి ముందుకు వెళితే ఈరోజు మీకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున చెడు ఫలితాల దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయాన్నే అంటే సూర్యోదయం కాకముందే ఐదున్నర లోపల శనికి సంబంధించినటువంటి యొక్క నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లని వస్త్రం ఒక దేవాలయంలో బ్రాహ్మణికి ఈ వస్తువులు దానం ఇవ్వండి. ఇచ్చి తాంబూల దక్షిణ ఇచ్చి నమస్కారం చేసుకోండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నందున మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.